వాన ఒక దంచుడు దంచుతలేదు, కాలు బయట పెట్టని కూడా సందిత్తలేదు. ఇవాళ ఒక్కరోజు సెలవు ఇన్రానంటే కూడా సెలవు గిలువు జాంతనై, వానన్నప్పుడు వడాలే, యాంకర్ అన్నప్పుడు వార్తలు చెప్పాలే అని పిడుగోలే ఉరిమిండు మా రాజు సార్ ఇయ్యల్లా. ఇక ఏం చేస్తాం, వార్తలు చెప్పే కొలువాయే. నేను కొలువుకు సెలవు పెడితే ముచ్చట్లు మీకు ఎట్లా తెలుస్తాయి కదా, గందుకే ఇగో గీ వాన ముచ్చట్ను పురాగా చెప్తా, చూసిరాపోండి.
తెలుగు పబ్లిక్కును మస్తుగా మిస్ అయితున్నా అనుకున్నదో, లేకపోతే పాయిరమంతా ఎండనే చూపెడితే నన్ను యాది మరుత్తారనుకున్నదో ఏందో గాని ఉన్నట్టుండి చెప్పకుండా వచ్చిన సుట్టం లెక్కనే వచ్చింది వాన. ఇక అది మరి వానంటే వాన కాదు, రెండొద్దుల సంధి దంచుడే పనిగా పెట్టుకున్నది. రోడ్లు, ఇండ్లు, కాల్వలు, చెరువులు అని తేడా లేకుండా అన్ని నీళ్లతోటే మునిగిపోతున్నాయి. బడులు, బస్టాండ్లు అన్ని నీళ్లలోనే ఉన్నాయి. విజయవాడ మొగల్ రాజపురంలా కొండలిరిగిపడి కొన్ని ఇండ్లు కూలిపోయి నలుగురు ఐదుగురు జీవిడిచిండ్రు. కొంతమందికి దెబ్బలు గట్టిగానే తాకినాయి. కొండకాడున్న జనాలను గాడికెంచి ఏరే కాడికి తీసుకుపోతున్నారు ఆఫీసర్లు. ఎన్టీఆర్ జిల్లా చందర్పాడు మండలం ముప్పాళ్ళ వాగు దాటుదామని పోయిన గీ మనిషి గదే వాగు వరదల కొట్టుకపోయిండు. గా లారీ పోతుంది కదా, నాకేమైతది అనుకున్నట్టున్నాడు. గా లారీ అంటే నీళ్ళ నాపుతది గాని బండి గా వరదలా ఎట్లా బ్యాలెన్స్ ఆగుతది అనుకున్నాడో ఏందో, కండ్ల ముంగట గంత వరద కానొత్తుంటే కూడా ఎందుకో గంత ఆగమాగం. ఇక నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలం మల్లెపల్లి కాడ వాగుల ఇరికింది గీ కారు. ఎంబటే ఊరి పబ్లిక్కు గా కారు పట్టుకొని దాంట్లున్నోళ్ళను కాపాడిండ్రు. రోడ్ల మీద పబ్లిక్కే కాదు, పబ్లిక్ను కాపాడే పోలీసోళ్ళు కూడా గీ వానలతోటి అరిగోస పడుతున్నారు. విజయవాడ పోలీస్ స్టేషన్ల లోపలికి నీళ్లు చూడుండ్రి ఎట్లచ్చినాయో. గన్నవరం పోలీస్ స్టేషన్లో కూడా గిదే కథ. పోలీస్ స్టేషన్లే కాదుల్లో, సర్కార్ ఆఫీస్లో కూడా గిదే పరిస్థితి ఉన్నది ఏపీలా. కోనసీమ అంబేద్కర్ జిల్లా రాజోలులున్న సర్కార్ ఆఫీసులు చూడుండ్రి నీళ్లతోని ఎట్లా దోస్తాన్ చేస్తున్నాయో. మరి వానలు వరదలు చూసి జనాలు ఆగమైతారో ఏందో, జరంతా ధైర్యం చెప్దామని నడుంలోతు నీళ్లల్లనే గల్లీలన్నీ తిరిగిండు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సారు. వానలు వరదలు కాదు, పిడుగులచ్చినా పింఛన్లిచ్చుడు ఆపేదేలే అని అనుకున్నట్టున్నారు ఏపీ సర్కారోళ్ళు. ఒకటో తారీఖు ఒక్కరోజు ముందుగాలనే ఇలా పొద్దుగాలకించి శానా జాగల్లా శానా మందికి పింఛన్లు ఇచ్చిండ్రు ఇంటికి పోయి. మరి కొన్ని జాగల్లా ఎక్కువ వానలు పడుతున్నాయి, కొన్ని జాగలా తక్కువ పడుతున్నాయి. ఎట్లా పడ్డా ఇంకో రెండు మూడొద్దులైతే భారీ వానలే ఉన్నాయట. ఇక ఏపీల బడులకైతే సెలవులిచ్చింది బాబు సారు సర్కారు. ఇక తెలంగాణలో కూడా ఇత్తడు కావచ్చు రేవంత్ అన్న గాని, మీరైతే జరంత పైలంగుండుండ్రి. రోడ్డు మీద నడిచేటప్పుడు గుంతలు చూసుకోండ్రి, కరెంటు వైర్లతోని పైలం, పిల్లగాండ్లనైతే ఉత్తుత్తగా బయటికి పంపకుండ్రి పబ్లిక్కు. ఏమంటున్నాం?